నిన్న కడప ఎమ్మెల్యే గారు టీడీపీ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కార్యవర్గ సమావేశంలో కార్యకర్తలకు ఏదైనా దిశానిర్దేశం చేయాలి, కానీ ఆమె మాట్లాడిన తీరు మా నాయకులపైన ఏదైతే ఉందో అది చూస్తా అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఒక మహిళగా ఆమె ఏమైనా ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడుతుందో లేక ఆమె మానసిక పరిస్థితి బాగలేక మాట్లాడుతుందో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆమె మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే మహిళలు మహిళలు కూడా సిగ్గుపడే విధంగా ఉంది. మా నాయకుడు ఆమె ఏదైనా ఉంటే పూర్తి పూర్వాపరాలు ఇది చేసుకోవాలా. మీరు కూడా మీడియా పరంగా వినండి. మా నాయకుడు అంజాద్ బాషా గారు మాజీ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు మొన్న ఏదైతే ఆ టీడీపీ చిల్లర పార్టీ చిల్లర బ్యాచ్ మా కార్పొరేటరు మా కోఆప్షన్ పైన బా దాడికి పోయారో దానిపైన మా నాయకుడు భరోసా ఇచ్చేదానికి సంఘీభావం తెలిపేదానికి అక్కడికి వెళ్ళాడు. దాంట్లో మాట్లాడిన మాటలు వినండి.
ఒక్కసారి ఒకరికి ఫోన్ చేసింటే రెండు వందలు నూట యాభై రెండు వందల మంది వచ్చేసేవాళ్ళు. కానీ ఆయన ఎందుకో ఫోన్ ఎవరు కూడా ఫోన్ కూడా చేయలే, ఏం లేదు మామూలుగానే కదా అని చెప్పి ఎందుకులే అని చెప్పి మనం ఎంతవరకు కూడా సామరస్యంగా పోవాలి సామరస్యంగా పోవాలి అని చెప్పి మన నాయకులు మనం మనం ఆ విధంగా భావిస్తున్నాం. ఎందుకంటే మనము కొట్లాడుకునే దానికి రాలేదు ఇక్కడ. మనకి ఎక్కడ కూడా చరిత్ర లేదు, మనకి కొట్లాడుకునే చరిత్ర లేదు. ఎవరైనా మనం ప్రేమగా ఆప్యాయతగా దగ్గర తీసేవాళ్ళమే. ఆ ఐదేళ్ల కాలంలో ఏ పార్టీ వాడు ఉన్నా కూడా మనం అందరినీ దగ్గర తీసాం. మేము అదే అనుకుంటున్నాం. కానీ వీళ్ళ రాజకీయాలు వేరేగా ఉన్నాయి. వీళ్ళు ఎట్లున్నారు, వాళ్ళే ఉసిగొలుపుతారు మనల్ని, ఉసిగొలిపి మళ్ళా మన మీదనే కేసులు పెట్టే కార్యక్రమం. ఏ లేదు, పోలీసు వాళ్ళు వాళ్ళు చెప్పు చేతుల్లో ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తే అది వింటారు అని ఒక ధైర్యం తప్ప వేరే ఎవరు లేరు వాళ్ళకి. మనుషులు మేము రేపు ఒకసారి మనుషులు వచ్చేస్తే మేము ఎక్కడ ఎక్కడ పారిపోవాలని కూడా వాళ్ళకు దావ కూడా దొరకదు కూడా.
ఈ ఇక్కడ ఎక్కడైనా మా నాయకుడు ఇక్కడ రెచ్చగొట్టే మాటలు మాట్లాడారా? మీరు విన్నారు కదా. ఈ వీడియో కాల్ అంటే మీ అందరికీ ఫార్వర్డ్ చేస్తాను, మీరు కూడా వినండి. మా నాయకుడు ఏం చెప్పాడు? గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడే కానీ సామరస్యపూర్వకంగా మనం ప్రవర్తించాము, ఈ విధంగా దాడులకు కానీ రెచ్చగొట్టే విధంగా కానీ ఎక్కడు ఏనాడు కూడా చేయలేదు. మన మీరంతా సంఘటితంగా ఉండండి, వాళ్ళు రెచ్చగొట్టి మనల్ని ఇది చేయాలని ప్రయత్నిస్తున్నారు, ఏదైనా అవసరమైతే మాకు కాల్ చేయండి అనే ఒక భరోసా ఇచ్చాడే తప్ప ఆమెలాగా ఎక్కడా రెచ్చగొట్టే మాటలు కానీ ఇంకో మాటలు కానీ మాట్లాడంలే. అదే ఆమె నిన్న ఎంత ఫ్రస్ట్రేషన్గా మాట్లాడుతుందంటే, గంజాయి బ్యాచ్ ఏమ్మా ఒకటిన్నర సంవత్సరం అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నువ్వు వచ్చి గెలిచి మరి ఎందుకు అరికట్టలేకపోయావు?
ఇదే గంజాయిని నువ్వు ఎందుకు అరికట్టలేకపోయావు? గతంలో ఇద్దరు ఎస్పీల దగ్గరికి మా నాయకులు వెళ్ళి గంజాయిని కానీ ఏదన్నా ఉంటే అసాంఘిక కార్యక్రమాలు కానీ అరికట్టాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చిన నాయకులు మా వాళ్ళు. నోరు ఉంది కదా అని ఏది మాట్లాడితే అది చెల్లదు. కడప నగరంలో తీసుకుంటే గతంలో నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. శివానంద రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి మొన్నటికి మా అంజాదన్న రెండు తూర్లు ఉన్నప్పటి వరకు కూడా ఎక్కడ ఏదై జరిగినా కూడా ఎన్నికల వరకే. ఎన్నికల తర్వాత ఒకరికొకరు ఎక్కడైనా కనిపిస్తే మాట్లాడుకుంటారు, పాప్యంగా పలకరించుకుంటారు తప్ప ఈ మీలాగా కక్షలు కార్పణ్యాలు చేసే విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడే విధంగా ఎక్కడ ఇచ్చే చేసిన దాఖలాలే లేవు. అది మా నాయకుల సంస్కృతి. మా నాయకుల గురించి నీకు మాట్లాడే అర్హతే లేదు. ఇంకో మాట అన్నావు, కడప రెడ్డి, నేను రెడ్డిని, నాకు సంబంధించి మొత్తం ఈసారి టీ మొత్తం చరిత్ర ఉన్నంత వరకు రెడ్డి వస్తారు అంటే నీకు అన్ని అన్ని వర్గాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు నీకు ఓట్లు వేసి గెలిపించలేదా? కేవలం నువ్వు ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నావా? ఇదేనా నువ్వు ఇచ్చే మెసేజ్? అంతేకాకుండా దాడుల గురించి మీరు చెప్తా అంటే ఊసరవెల్లి మాట్లాడినట్టు ఉంది, నవ్విపోదురు కాక నాకేంటి అన్నట్టు ఉంది. నువ్వు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే అయితేనే మీ నగర అధ్యక్షుడి పైన దాడి చేసింది ఎవరో కడప ప్రజలందరికీ విదితమే. నువ్వు మాట్లాడుతున్నావు మహిళల గురించి. ఒక్క ఒకే ఒక కార్పొరేటర్ ఉన్నారు మీకు, మహిళా కార్పొరేటర్. ఆమెకు విలువ ఇచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? నువ్వు గౌరవించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఇంకొక చిప్పగిరి మీనాక్షి అనే ఒక తెలుగుదేశం కార్యకర్త టవర్ ఎక్కి మహానాడు జరుగుతూ ఉంటే కనీసం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆమె, పార్టీకి బాగా కృషి చేసిన, టీడీపీ పార్టీకి కృషి చేసిన ఆమె, కనీసం పరామర్శకు నువ్వు నోచుకున్నావా? అదే మహిళలు నీ మీద ప్రెస్ మీట్ పెట్టి, మేం కాదు మీ పార్టీలో ఉన్న మహిళలు ప్రెస్ మీట్ పెట్టి నీ గురించి విమర్శించినారు. ఈరోజు కడప నగరం అంతా నీ గురించి ఏందో అందరికీ తెలుసు. నీకు కావాలంటే మీ ఆధ్వర్యంలోనే బ్యాలెట్ పేపర్లు పెడతాం, బాక్సులు కడపలో నాలుగు చోట్ల ఐదు చోట్ల ఓపెన్ బ్యాలెట్ పెడతాం. మా నాయకుడి గురించి నీ గురించి ఏది రిజల్ట్ వస్తారో దానికి కట్టుబడి ఉంటాం. మీరు సిద్ధమేనా అని అడుగుతున్నా. ప్రభుత్వం గురించి అక్రమాల గురించి మాట్లా మాట్లాడుతున్నారు మీరు. మా ప్రభుత్వంలో కాదు, మీ ప్రభుత్వం నుంచి వచ్చినప్పటి నుంచి వైను మైను శాండు లాస్ట్ కొండలను కూడా కరిగించుకుంటా పోతున్నారు. ఇప్పుడు చేస్తా ఉండేది ఇన్ని మీకు కనపడడం లేదా? ఈ అక్రమాలు మీకు కనపడడం లేదా? నీ మీద ఏదో నైన్టీన్ నాకు తొమ్మిదో తేదీ నాకు టికెట్ అనౌన్స్ చేస్తానే, ఇన్ఛార్జ్గా ప్రకటిస్తానే నా గురించి కేసులు పెట్టారు. ఎక్కడ పెట్టారమ్మా? ఏ స్టేషన్లో నీ మీద మా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ పెట్టిన దాఖలాలు ఉన్నాయి చూపించు. ఇప్పుడు అన్ని స్టేషన్లు మీ పరిధిలో ఉన్నాయి కదా. మీరు ఏదో మేము మేము పెట్టిన కేసు కానీ మీ పైన ఏదైనా ఎఫ్ఐఆర్ బుక్ అయింది కానీ ఒక ఉంటే కానీ తీసి చూపించండి. మేము ఓపెన్గా అడుగుతున్నాం మిమ్మల్ని. సంస్కృతి మీది, కేవలం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన చోట ఒక సామాన్య కార్యకర్తను, ఒక మా అంజాద్ బాషా గారి పిఏను హైదరాబాద్కు పోయి ఏదో పెద్ద క్రిమినల్ అయినట్టు అతనికి తొడుకొని వచ్చి ముసుగేసి ప్రెస్ మీట్ పెట్టి చూపించి కేసు బుక్ చేసిన దాఖలాలు మీ మీ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయించుకునే సంస్కృతి మీది. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ మా నాయకుడు సం మాకు సంస్కారం నేర్పించాడు మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే సంస్కృతిని మా నాయకులు అంజాద్ బాషా గారు అయితేనేమి, మా మేయర్ సురేష్ బాబు గారు అయితేనేమి, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితేనేమి, మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి అదే సంస్కృతిని ఫాలో అవుతున్నారు. మాకు కూడా వచ్చు, మాకు కూడా నోరు ఉంది, కానీ మాకు సంస్కారం అనే ఒక ఇది ఉంది. మాకు ఆందోళన కలుగుతూ ఉంది, మా కడప ఎమ్మెల్యే గారికి మానసిక ఆరోగ్యం ఏమైనా సరిగ్గా లేదేమో, ఒక సూరి ఆమెకు ఒక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళాలేమో అనే విధంగా కడప అభివృద్ధి పైన దృష్టి పెట్టి కడప ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కడప ప్రజలకు ఏం చేయాలా అని ఆలోచించాల్సి పోయి లేడీకి లేడీ లేచిందే పడుగు పొద్దున లేచినప్పటి నుంచి ప్రెస్ మీట్ కాడి నుంచి ఎక్కడన్నా మాట్లాడినప్పుడు కాడి నుంచి కేవలం మా నాయకులు విమర్శించే కార్యక్రమమే తప్ప ఇంకొకటి కాదు. అదే చెప్పాను కదా ఇంతకుముందు, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నారు.